యాక్చువల్గా చాలామంది ఈ రోజుల్లో ఏమవుతుందనంటే, మనకున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలు, నూట ఎనిమిది శక్తిపీఠాలు, యాభై నాలుగు శక్తిపీఠాలు మాత్రమే, వాటిని మాత్రమే, తర్వాత ఆమ్నయ శృంగేరి పీఠాలు అవన్నీ కూడా శక్తిపీఠాలుగా పిలువబడతాయి. మిగతావి మా పీఠాలు కానీ ఎవరి పీఠాలన్నీ కూడా స్వయం ప్రకటిత పీఠాలుగా ప్రకటించుకోవాలే తప్ప ఇవి శక్తిపీఠాలు మాత్రము కావు. అది అందరూ కూడా గమనించుకొని మనము ఒక శక్తిపీఠాలంటే తర్వాత మనకి కుంభకోణంలో బృహత్తేశ్వర ఆలయంలో కూడా ఛత్రపతి శివాజీకి వారాహి అమ్మవారు ఖడ్గాన్ని కూడా ఇచ్చారు. అక్కడ అమ్మవారు ఉపాలయంగా ఇక్కడ వరకే అమ్మవారు దర్శనం ఇస్తారు. ఇలాగా ఈ రోజున వారాహి అమ్మవారు చెప్పినప్పుడు ఏమవుతుందనంటే, ఇప్పుడు ఇంటికి ఒక వారాహి తయారయ్యారు, చాలా సంతోషం, మంచిదే, అందరూ పూజ చేసుకోవచ్చు. కానీ అవే శక్తిపీఠాలుగా లేకపోతే ఇంకోటి ఇంకోటి దయచేసి ప్రకటించకూడదు. ఎందుకంటే ఒక శక్తిపీఠం అనేది అనేది చాలా పెద్ద మాట. అది మనం ఎప్పుడూ కూడా ప్రకటించుకోకూడదు. ఎందుకంటే అది వికటించిందనుకో ఆ సాధకుడైనా పూజ చేసిన వాళ్ళైనా కూడా అతాళంలోకి పోతారని శాస్త్ర ప్రమాణం చెప్పింది. ఎందుకనంటే అమ్మవారు రహస్య అతి రహస్య గుప్తతర యోగిని. ఎవడైతే విద్యని గోప్యంగా ఉంచి ఒక గురుముహతాగా నేర్చుకుంటాడో వాడు మంచి తారాస్థాయికి వెళ్తారని కూడా చెప్పబడుతూ ఉన్నది. అందువల్ల మనం అందరం కూడా జాగ్రత్త అవ్వాలి తప్ప అతాళంలోకి వెళ్ళకూడదు. కనుక సరైనటువంటి మార్గంలో ఏ దేవతనైనా కూడా ఉపాసన చేసుకోవచ్చు. రాజసంగా ఉపాసన చేసుకోవచ్చు, సాత్వికంగా కూడా ఉపాసన చేసుకోవచ్చు. అమ్మవారికి నివేదన అంటే ఏమవుతుంది అని అంటే, అమ్మవారికి భక్ష నివేదనలు చాలా విశేషం. ఎందుకంటే వరాహస్వామి స్వరూపంగా కూడా చెప్తారు. అలాగే మనకి ఇక్కడ అమ్మవారికి వెజిటేబుల్స్తో కూడుకున్నటువంటి రైస్ తయారు చేసి కిచిడి లాంటివి అమ్మవారికి నివేదనగా చేస్తాం. మేమైతే అమ్మవారికి త్రిమధురాన్ని అమ్మవారికి ఏం చేస్తామంటే పెరుగు, తేనె, నెయ్యి కలిపినటువంటిది రోజు కూడా అమ్మవారికి సమర్పణ చేయడం వల్ల అమ్మవారి శాంతి వస్తుంది. ఈ కాలంలో మనకేమైందంటే కందలో దీపం అని చెప్పి, చిలకడ దుంపలో దీపం అని చెప్పి, గుమ్మడికాయలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సృష్టించినవి తప్ప ఏ తంత్ర మార్గంలో కూడా చెప్పేటటువంటివి కావు. మరి మహానుభావులు మహానుభావులు అని చెప్పలేము, చాలామంది లేడీస్ కూడా దీని గురించి చెప్తా ఉన్నారు. ఎవరు జ్ఞానానికి ఒక్కొక్కరికి ఒక జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. కనుక మనమందరం కూడా ఏదో ఒకటి ఫాలో అవ్వడం వల్ల మనకి మంచి జరుగుతుంది.
పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద యజ్ఞ యాగాదుల కృతువులు చేసి దానికి అనుష్ఠానం చేయడం ద్వారాగా వాళ్ళకి ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేస్తూ ఉంటుంది. వాళ్ళి మనమి నక్కకి నాగలోకానికి అంటారు చూసారా, ఆ తేడా ఎప్పుడైనా ఉంటుంది. అందువల్ల నువ్వు చేసిన దానికి నీకు ఒక ఫలితం, నేను చేసిన దానికి నాకు ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఆయన చేశారు కదా సేమ్ మనం కూడా అలాగే చేసేద్దాం అని అంటే వాళ్ళు జన్మతహా కానీ కొన్ని స్టార్స్తో వాళ్ళు జన్మిస్తారు, అదృష్టంతో ఉంటారు.
అదృష్టం,
వాళ్ళకి ఏమవుతుందని అంటే సాధనా ఫలం కూడా తోడవడం వల్ల వాళ్ళకి ఉన్నతమైనటువంటి స్థితిని భగవతి కలగజేస్తుందే తప్ప ఆయన చేశారని కాదు.
సాధన చేసి.
మనకి ఏమనిపిస్తుందో మీరు అందరూ చెయ్యండి, పక్కవాడు చేశాడు కదా అని మనం చేయడం మానేస్తే జీవితం నువ్వెవరనేది తెలుపుతుంది భగవతి. శ్రీమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమాత్రే నమః.